అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. బీఆర్ఎస్ పార్టీలో ఒక వర్గపోరు నడుస్తున్నది. కేటీఆర్ది ఒక వర్గం, హరీష్ రావుది ఒక వర్గం, కవితది ఒక వర్గం, కేసీఆర్ది ఒక వర్గం, బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి మంత్రులది ఒక వర్గం అనేటటువంటి ఒక చర్చ నడుస్తుంది. వాస్తవానికి ఏ పార్టీలో అయినా కూడా కుమ్ములాటలు ఉంటాయి, కొట్లాటలు ఉంటాయి, పంచాయతీలు ఉంటాయి. ఇప్పుడు కాంగ్రెస్లో ఉన్నటువంటి వాళ్ళకు కూడా ఒక్కొక్క మంత్రికి ఒక్కొక్క వర్గం ఉంటుంది. పొంగులేటిది ఒక వర్గం, బట్టిది ఒక వర్గం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిది ఒక వర్గం, సీతక్కది ఒక వర్గం, ఉత్తమ్ కుమార్ రెడ్డిది ఒక వర్గం, కోమటిరెడ్డిది ఒక వర్గం. ఒక్కొక్క మంత్రికి వెనకాల 5-5 మంది ఎమ్మెల్యేలు, 6-6 మంది ఎమ్మెల్యేలు సపోర్ట్లు ఉంటాయి. తర్వాత వాళ్ళకంటూ ఒక సపరేట్ వర్గాలు ఉంటాయి. వాళ్ళని నమ్మేటటువంటి వాళ్ళు, వాళ్ళ అనుచరులు, వాళ్ళు వాళ్ళు అంటూ కొన్ని కీలకమైనటువంటి అంశాలు ఉంటాయి. బీఆర్ఎస్లో కూడా సేమ్. బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు కూడా హరీష్ రావుకు ఒక సపరేట్ టీం ఉంటుండే, కవితకు ఒక సపరేట్ టీం ఉంటుండే, కేటీఆర్ కూడా సపరేట్ ఒక టీం ఉంటుండే. అయితే నేను ఒక పోల్ పెట్టిన మన యూట్యూబ్ ఛానల్లో, బీఆర్ఎస్ పార్టీలో ఎవరు ముఖ్యమంత్రి అయితే బాగుంటది. ఆల్రెడీ కేసీఆర్ ఉన్నాడు, అంటే కేసీఆర్ ఒకవేళ మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తే ఆయన ప్రెసిడెంట్ పదవిలో ఉన్నాడు కాబట్టి మాక్సిమం కేసీఆర్ సీఎం అవుతాడు. కానీ కేసీఆర్ గతంలో చెప్పిండు, నేను రిటైర్మెంట్ తీసుకుంటా, నాకు దాదాపు 75 సంవత్సరాలు వచ్చినాయి, ఇక నేను రాజకీయాలకు దూరం అయిపోతా, కొంత నేను రెస్ట్ తీసుకుంటా, నన్ను ఓడగొడితే అని చెప్పి కేసీఆర్ చాలా క్లియర్ కట్గా ఆయన 2023కు సంబంధించినటువంటి ఎలక్షన్స్లో చెప్పిండు ప్రచారంలో. కాబట్టి కేసీఆర్ ఇప్పుడు మొత్తం రెస్ట్ మూడ్లో ఉన్నాడు, బయటకు వచ్చేటటువంటి పరిస్థితి కూడా కనబడతలేదు. ఇప్పుడు ప్రతిపక్ష పార్టీకి సంబంధించినటువంటి పాత్ర మొత్తం కేటీఆర్, హరీష్ రావు, కవిత చూసుకుంటున్నారు. తర్వాత సంతోష్ రావు కూడా బయటకు వచ్చేటటువంటి పరిస్థితి లేదు. అసలు సంతోష్ రావు ముఖ్యమంత్రికి సంబంధించినటువంటి లిస్టులో లేనే లేడు. అయితే దీంట్లో ఒక వర్గపోరు నడుస్తుంది. రేపటి రోజు బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తే ముఖ్యమంత్రి అయ్యేది ఎవరు? హరీష్ రావు, కేటీఆర్, కవిత, కేసీఆర్. మాక్సిమం కేసీఆర్ ఒకవేళ ముఖ్యమంత్రి అయితే బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తే, ఇన్ కేస్ ఇప్పుడు ఆల్రెడీ వ్యతిరేకత కనబడుతున్నది కాంగ్రెస్ పైన, బీఆర్ఎస్ పైన కొంత పాజిటివిటీ కనబడుతున్నటువంటి నేపథ్యంలో రాబోతున్నటువంటి రోజులలో కూడా బీఆర్ఎస్ అధికారంలోకి రావచ్చు అనేటటువంటి ఒక 50-50 ఛాన్సెస్ మాత్రం ప్రధానంగా కనబడుతున్నది. ఒకవేళ బీఆర్ఎస్ అధికారంలోకి వస్తే కేసీఆర్ సీఎం అయితే ఎన్ని సంవత్సరాలు ఉంటాడు? మాక్సిమం ఒక 1.5 ఇయర్ ఉంటాడు కేసీఆర్. తర్వాత ఆయన ముఖ్యమంత్రి పదవి ఎవరికైనా ఒక్కళ్ళకి ఇవ్వచ్చు. ఎందుకంటే ఇప్పుడు కేసీఆర్ తరతరాలు ఉండాలంటే పాసిబుల్ కాదు కదా. సో కేసీఆర్ నెక్స్ట్ ఎవరికైనా కూడా వారసుడికే ఇవ్వాలనేటటువంటి ఆలోచనలో ఉంటారు. వారసత్వ రాజకీయాలు చాలా కామన్. ఏ ఎమ్మెల్యేకైనా, ఎంపీకి, మంత్రికి, ఎమ్మెల్సీకైనా వారసత్వంగా మా కొడుకు ఎదగాలి, మా బిడ్డ ఎదగాలి అనేటటువంటి ఆలోచనలో ఉంటారు. సో కేసీఆర్ కూడా వారసుడు ఎవరు కేటీఆర్కి ఇచ్చేటటువంటి అవకాశం ఉన్నది. ఎందుకంటే ఆల్రెడీ కేటీఆర్కి వర్కింగ్ ప్రెసిడెంట్ పదవి ఉన్నది. కేసీఆర్ ఏమో బీఆర్ఎస్ పార్టీకి ప్రెసిడెంట్, కేటీఆర్ వర్కింగ్ ప్రెసిడెంట్. కేవలం హరీష్ రావు ఇన్ఛార్జ్ పాత్ర పోషిస్తున్నాడు. తర్వాత కవిత మహిళలకు సంబంధించినటువంటి ఆమె ఇన్ఛార్జ్, మొత్తం మహిళలకు సంబంధించినటువంటి ఆమె కీలకమైనటువంటి వ్యక్తి కాబట్టి కవితకు ఒక సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంటుంది. అయితే బీఆర్ఎస్ పార్టీలో ఎవరు ముఖ్యమంత్రి అయితే బాగుంటుంది అని చెప్పినప్పుడు హరీష్ రావు వర్గం మొత్తం కూడా హరీష్ అన్నకే ఇవ్వాలి, హరీష్ అన్నకే ప్రెసిడెంట్ పదవి రావాలి. ఇప్పుడు కేసీఆర్ కూడా చాలా క్లియర్గా ఓపెన్ ఉన్నాడట. ఒకవేళ ప్రతిపక్ష పార్టీ పాత్ర అంటే నా ప్రెసిడెంట్ పదవి ఎవరినైనా తీసుకుంటే కూడా తీసుకోండి, నేను రెస్ట్ మూడ్లోకి వెళ్ళిపోతా. అవసరం అనుకుంటే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీని మళ్ళీ తెలంగాణ రాష్ట్ర సమితి బీఆర్ఎస్ అంత సీన్ లేదు, ఎందుకంటే ఇప్పుడు మొత్తం దేశవ్యాప్తంగా పరిపాలించే అవకాశం ఏడ లేదు, ఎందుకంటే తెలంగాణలో ఓడిపోయింది కాబట్టి వీళ్ళు రియాలిటీలోకి వచ్చారు. ఇక బీఆర్ఎస్ అనే దుకాణం వర్కౌట్ కాదు, ఇక మనం టీఆర్ఎస్ పనిచేయాలని చెప్పి బీఆర్ఎస్ కాస్త టీఆర్ఎస్లకు మార్చడానికి మళ్ళీ రెడీగా ఉన్నారు. అయితే తెలంగాణకు సంబంధించినటువంటి ప్రెసిడెంట్ పదవి ఎవరికి రాబోతున్నది, అంటే ఎవరు ముఖ్యమంత్రి కాబోతున్నారు అనేది పెద్ద క్వశ్చన్ మార్క్ లెక్క కనబడుతున్నది. అయితే గతంలోనే కేటీఆర్ పైన నానా రకాల విమర్శలు వచ్చినాయి. కేటీఆర్ చేయబట్టే బీఆర్ఎస్ ఓడిపోయిందని, కేటీఆర్ ఎమ్మెల్యేలు కలవనికి పోయినా కూడా కేటీఆర్ కలవలేదని, కేటీఆర్ వాళ్ళ పిఏ బండారు తిరుపతి అని ఉంటాడు, ఆయన ఎవరిని కలవనీయలేదట, ఎవరితో మాట్లాడనీయలేదట. ఒకవేళ ఎమ్మెల్యేలు కేటీఆర్ని అపాయింట్మెంట్ అడిగితే ఫోన్ చేస్తే కూడా పెద్దగా రెస్పాన్స్ రాకపోయేది అనేది కూడా ఒక చర్చ ఉంది. కాబట్టి కేటీఆర్ ఆయన నచ్చిన వాళ్ళకి ఎమ్మెల్యే సీట్ ఇచ్చుకున్నాడు. చాలా మంది ఎమ్మెల్యేలు వీళ్ళు గెలిచేటటువంటి అవకాశం ఉంది, ఈ అభ్యర్థికి ఇయ్యమని చెప్పినప్పుడు కూడా కేటీఆర్ ఇయ్యలేదు. ఆయన ఇష్టానుసారంగా ఎవరికి పడితే వాళ్ళకి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చుకుంటూ పోయింది. కాబట్టి బీఆర్ఎస్ కేటీఆర్ వల్లనే ఓడిపోయింది, బీఆర్ఎస్ కేటీఆర్ వల్లనే ఇబ్బంది పడ్డది అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. అయితే కేటీఆర్ కు రాబోతున్నటువంటి రోజులలో ముఖ్యమంత్రి ఇస్తే ఖచ్చితంగా తెలంగాణ ఇబ్బంది పడుతుంది అనేది మాత్రం ఒక చర్చ నడుస్తుంది. ఇప్పుడు బీఆర్ఎస్ లో నార్మల్ గా హరీష్ అన్న వర్గము, కవితక్క వర్గం, వర్గాలు ఉంటాయి కదా, వాళ్ళు మాట్లాడుకుంటారు జనరల్ గా. అంతెందుకండి, మీ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత ట్విట్టర్ లో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా వాళ్ళు తిట్టుకురు కేటీఆర్ ను. కేటీఆర్ చేయబట్టే ఓడిపోయినాము, కేటీఆర్ ఏది పడితే అది మాట్లాడిండు, ఏం మాట్లాడిండు అర్థం కాలేదు, జనాలకు అన్ని అబద్ధాలు చెప్పిండు, మోసాలు చేసిండు, ఈ కేటీఆర్ వల్లనే ఆగమైపోయిందని చెప్పి సోషల్ మీడియాలో మస్తు ఆడియోలు వైరల్ అయినాయి. ట్విట్టర్లో చాలా మంది సోషల్ మీడియా వాళ్ళు తిట్టుకున్నారు, బీఆర్ఎస్ సోషల్ మీడియా వాళ్ళు కేటీఆర్ని పొట్టు పొట్టు విమర్శించారు. ఇవన్నీ మనం చూసినాం గ్రౌండ్ రియాలిటీలో. కాబట్టి కేటీఆర్ నోటి దూల వల్లనే బీఆర్ఎస్ ఓడిపోయింది అనేది ఒక పెద్ద చర్చ. కానీ కేటీఆర్కి హరీష్ అన్నకు చాలా డిఫరెన్షియేషన్ ఉంటుంది. హరీష్ అన్నకు సబ్జెక్ట్ తెలుసు, ఎప్పుడు ఏం మాట్లాడాలి, ఎక్కడ ఏం మాట్లాడాలి, ఎవరితో ఏం మాట్లాడాలి, ఎట్లా ముందుకు పోవాలి, ఏం చేయాలనేది హరీష్ రావుకు మొత్తం కూడా ఒక డీటెయిల్స్ తెలిసి ఉంటుంది. ఎక్కడ పడితే అక్కడ కేటీఆర్ లెక్క మైక్ పట్టుకొని కుక్క గిక్క అని ఒర్రడు, ఏది పడితే అది మాట్లాడడు, ఎవరిని పడితే వాళ్ళని తిట్టడు. హరీష్ అన్నకు ఒక సపరేటు ఆ నాలెడ్జ్ డిఫరెంట్ ఉంటుంది. ఆయన ఎందుకంటే చాలా కీలకమైనటువంటి వ్యక్తి, కేసీఆర్కి అత్యంత దగ్గర ఉన్నటువంటి వ్యక్తి, తర్వాత రాజకీయాలలో పండితుడు, తర్వాత ఆయన తెలంగాణ ఉద్యమకారుడు, అనేకమైనటువంటి అంశాలలో హరీష్ రావు ముందుకు పోయింది కదా. కాబట్టి హరీష్ అన్నకు తెలుసు ఎట్లా మాట్లాడాలి, ఏంది, ఆర్థిక శాఖ మంత్రిగా పనిచేసిండు, తర్వాత ఆయన నీటిపారుదల శాఖ మంత్రిగా పనిచేసిండు, ఆయనకు తెలుసు ఏం జరుగుతుందో. కాబట్టి హరీష్ రావు ఆయన ఒక క్లారిటీతో ఉన్నాడు. హరీష్ రావు ఆయన వర్గంలో క్లారిటీలో ఉందట. ఒకవేళ మనకి రాబోతున్నటువంటి అద్భుతమైనటువంటి పదవి లేకపోతే ఇబ్బంది పడతాం, కాబట్టి ఏం చేద్దాం అనేటటువంటి క్లారిటీలో హరీష్ రావు కూడా ఉన్నాడు. అయితే నేను యూట్యూబ్లో ఒక పోల్ పెట్టిన, అసలు వీళ్ళ పర్ఫార్మెన్స్ ఎట్లున్నది, వీళ్ళ నలుగురిలో బెటర్ ఎవరు, ఎవరు బెటరు, ఎవరు ముఖ్యమంత్రి అయితే బాగుంటుంది అనేటటువంటి ఒక పోల్ పెడితే షాకింగ్ ఫ్యాక్ట్స్ వచ్చినాయి. మామూలు ఫ్యాక్ట్స్ కాదు, భయంకరమైనటువంటి ఫ్యాక్ట్స్. కేటీఆర్ వల్ల కాదు, కవిత వల్ల అసలే కాదు, సంతోష్ రావు వల్ల కానే కాదు. కేసీఆర్ హరీష్ రావు ఆప్షన్ కనబడుతున్నది బీఆర్ఎస్ పార్టీకి. బీఆర్ఎస్ పార్టీ రేపటి రోజు అధికారంలోకి వస్తే రెండే ఆప్షన్స్, ఒకటి హరీష్ రావు, ఒకటి కేసీఆర్. ఎందుకంటే మీరు చూడండి, అసెంబ్లీలో కూడా కేటీఆర్కి మాట్లాడరాలే, కేటీఆర్ అంటున్నాడు. హరీష్ అన్న pin to pin point to point మాట్లాడేది, మామూలు మాటలు కాదు. అవతలోడు హరీష్ అన్న దింపేటటువంటి బుల్లెట్లు చూసి అవతలోనికి పుర్రె ఖరాబ్ అవుతుంది, అట్లా మాట్లాడతాడు. ఎందుకంటే ఆయనకు ఆ నైపుణ్యం ఉన్నది, మాట్లాడేటటువంటి ఆ నైపుణ్యం ఉన్నది, ఆయన మాట్లాడగలుగుతాడు. ఇగో నేను పెట్టిన మన పోల్ పెట్టిన దీంట్లో టీఆర్టీవీ మన ఛానల్లో పోల్ పెడితే భయంకరమైనటువంటి అంశాలు వచ్చిందండి. అంటే అసలు జనాల రియాక్షన్ నేనే అనుకోలే, అరే గిట్లా పెడతారు హరీష్ అన్న అని చెప్తారు అని చెప్పి నేను అనుకోలే. కానీ బీఆర్ఎస్ పార్టీ ఆప్షన్ మాత్రం హరీష్ రావు చేతిలోనే కనబడుతుంది. ఇగో బీఆర్ఎస్ పార్టీలో ఎవరు సీఎం అయితే బాగుంటుంది అని చెప్పి పోల్ పెట్టినాము. ఆ పోల్ పెట్టినప్పుడు కేసీఆర్, హరీష్ రావు, కేటీఆర్, కవిత 4 ఆప్షన్స్ పెట్టినాం. ఈ 4 ఆప్షన్స్ లో సరే నేను కేటీఆర్ అని చూజ్ చేసుకుంటున్నా, ఎందుకంటే ఇప్పుడు కేసీఆర్ తర్వాత కేటీఆర్ బీఆర్ఎస్ పార్టీకి అని చెప్పి అంటున్నారు కాబట్టి నేను నా పరంగా నేను నా పర్సనల్ ఒపీనియన్ కేటీఆర్ అంటున్నా 10%. జనాలు చెప్తున్నారు కేటీఆర్ 10% అని చెప్పి. దాదాపు కేసీఆర్ ముఖ్యమంత్రి అని చెప్పి 61%, హరీష్ రావు ముఖ్యమంత్రి అని చెప్పి 25%, కేటీఆర్ సీఎం అని చెప్పి 10%, కవిత సీఎం అని చెప్పి 4%. కేవలం 4% కవిత. కేటీఆర్ గతంలో ఏం చెప్పిండు, కవిత టీఆర్ జైల్లోకి వెళ్ళి బయటకు వచ్చినాక అరే జైలుకు పోయిన వాళ్ళందరూ ముఖ్యమంత్రి అయ్యారండి, కవిత కూడా జైలుకు పోయింది, ఆమె ముఖ్యమంత్రి కావచ్చు అన్నాడు. రేవంత్ రెడ్డి ఆయన జైలుకు పోయిండు, ఆయన ముఖ్యమంత్రి అయ్యిండు. చంద్రబాబు నాయుడు జైలుకు పోయిండు, ముఖ్యమంత్రి అయ్యిండు. ఏమో కవిత కూడా కావచ్చు అన్నాడు. కానీ కవితకు వచ్చినటువంటి మార్కులు ఎంత? 4, 4 మార్క్స్. కవిత 0, కేటీఆర్ 0. అంటే ఇప్పుడు జనాల ఒపీనియన్ ఏంది? బీఆర్ఎస్ అనేటటువంటి పార్టీ కేటీఆర్ చేతిలో, కవిత చేతిలో, సంతోష్ రావు చేతిలో కాకుండా హరీష్ రావు చేతిలో పెడితే బాగుంటుంది. ఎందుకంటే హరీష్ అన్నకు బీఆర్ఎస్ పార్టీలో ఒక మంచి ఫ్యాన్ బేస్ ఉంటుంది, అద్భుతమైన ఫ్యాన్ బేస్ ఉంటుంది. హరీష్ అన్న మాటలకు చాలా మంది అడిక్ట్ అయిపోతారు. తర్వాత కేటీఆర్కు ఉన్నంత అహంకారం హరీష్ అన్నకు ఉండదు. హరీష్ అన్న సంయమనంతో ఉంటాడు, ఓపికతో ఉంటాడు, అందరితో నీట్గా మాట్లాడతాడు, అందరితో జాగ్రత్తగా మాట్లాడతాడు, ఎవరితో పంచాయతీలు పెట్టుకోడు, తగాదాలు పెట్టుకోడు, ఎవరిని ఇబ్బంది పెట్టడు, సంయమనంతో ఉంటాడు. కానీ వీళ్ళు ఈ బ్యాచ్గా ఇష్టానుసారంగా మాట్లాడుకుంటూ పోతారు. ఏం మాట్లాడతారు, ఏం చేస్తారు అనేటటువంటి క్లారిటీ కూడా వీళ్ళ దగ్గర ఉండదు, అట్లా మాట్లాడుకుంటూ పోతారు. కాబట్టి మ్యాక్సిమం హరీష్ రావుకే అవకాశాలు ఉంటాయి. హరీష్ రావుకే బీఆర్ఎస్ పార్టీలో ఈ వర్కింగ్ ప్రెసిడెంట్ పదవి కూడా ఇప్పుడు కేటీఆర్ తీసేస్తారనే ఒక చర్చ కూడా నడుస్తుంది. కేటీఆర్ పర్ఫార్మెన్స్ బాగాలేదు, ఇష్టానుసారంగా మాట్లాడుతుంది, కేటీఆర్ చాలా మందికి నచ్చలేదట. ఇప్పుడు ఓడిపోయినటువంటి వాళ్ళు కూడా కేటీఆర్ని తిడుతుర్రు, ఈ కేటీఆర్ చేయబట్టే ఇబ్బంది పడ్డా మాకు, అరే మేము ఏమన్నా నియోజకవర్గాలలో పైసలు ఖర్చు పెడతాము, ఏదైనా ఓట్లకు పైసలు ఇస్తామంటే కూడా కేటీఆర్ ఏనీలేదట. ఎందుకు కేటీఆర్ ఏనీలేదంటే ఆయన క్లారిటీ ఉంది, వీళ్ళు ఓడిపోతారు, బీఆర్ఎస్ ఓడిపోతుంది అనేటటువంటి క్లారిటీ ఉంది, అందుకే ఇయ్యలేదట పైసలు. వారి గెలుతారా బాబు, గెలిచేటోనికి నాయన ఎమ్మెల్యే టికెట్ అని చెప్తే కూడా కేటీఆర్ గారు ఇయ్యలేదట, ఓడిపోయేటోనికే టికెట్ ఇచ్చిందట. అంటే ఈ విషయంలో మొత్తం ఫెయిల్ అయినట్టే కదా లెక్క అంతా. కాబట్టి పెద్ద ఎత్తున ఒక చర్చ అవుతుంది, కేటీఆర్ పైన పూర్తి స్థాయిలో ఒక వ్యతిరేకత అయితే వస్తున్నటువంటి పరిస్థితి. ఈ కేటీఆర్ తర్వాత ఖచ్చితంగా హరీష్ రావు అనేటటువంటి ఒక చర్చ మాత్రం ఉంది. హరీష్ రావే ఫైనల్, వేరే ఆప్షన్ లేదు అనేటటువంటి ఒక ప్రధానమైనటువంటి అంశం కూడా తెరపైన కనబడుతున్నటువంటి పరిస్థితి. కానీ మొత్తం బీఆర్ఎస్ పార్టీని నిజంగా చెప్తున్నా ఓపెన్ గా, మీరు ఏమని అనుకోర్రి, కేటీఆర్ వల్ల బీఆర్ఎస్ ఆగమైందబ్బా. ఈ కేటీఆర్ నోటి దూల ఏం మాట్లాడతాడో అర్థం కాదు, ఇష్టానుసారంగా మాట్లాడతాడు, ఎమ్మెల్యేలను పట్టించుకోడు, ఎవరిని పట్టించుకోడు. ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నాడు కాబట్టి అహంకారం తగ్గింది, కానీ అప్పుడు ఆయన మంత్రిగా ఉన్నప్పుడు ఎంత ఘోరంగా ఉంటుండే తెలుసా పర్ఫార్మెన్స్. మాలాంటి వాళ్ళని తీసుకుపోయి జైల్లో పెట్టించిండు, మమ్మల్ని పోలీస్ స్టేషన్లో పెట్టించి నానా రకాల తిప్పలు పెట్టిండు, ఇబ్బంది పెట్టిండు. సిఐలకు వాళ్ళకి వీళ్ళకి వీడియో కాల్ చేసి కూడా మమ్మల్ని నానా రకాల గోసపుచ్చుకున్నారు. ఇప్పుడు వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి కొంత అహంకారం. కానీ హరీష్ అన్న మంచోడు, హరీష్ అన్న చాలా మంచోడు. ఆయన హరీష్ అన్న కేటీఆర్ లెక్క కుళ్ళు కుతంత్రాలతో ఉన్నాడు. ఆయన బీఆర్ఎస్ పార్టీ హరీష్ అన్న చేతిలో పోతే అద్భుతంగా ఉంటుంది బీఆర్ఎస్ పార్టీ. హరీష్ రావుకు వర్కింగ్ ప్రెసిడెంట్ పదవి ఇవ్వండి. ఇప్పుడు కేసీఆర్ మొత్తం ఎర్రబల్లి ఫామ్ హౌస్లోనే ఉంటున్నాడు, లేదా నందీనగర్ ఇంట్లో ఉంటున్నాడు కాబట్టి ఆ కేసీఆర్కి సంబంధించినటువంటి ఆ ప్రెసిడెంట్ పదవి, ఆ ప్రతిపక్ష పార్టీకి సంబంధించినటువంటి ఆ హోదా అయినా హరీష్ అన్నకి ఇవ్వండి. హరీష్ అన్న అసెంబ్లీలో కూడా అద్భుతంగా మాట్లాడతాడు, ప్రెస్ మీట్లో కూడా అద్భుతంగా మాట్లాడతాడు. హరీష్ అన్న కేటీఆర్ లెక్క ఒర్రడు, సబ్జెక్ట్ లేకుండా ఏది పడతాడు మాట్లాడడు, బూతులు కూడా మాట్లాడడు, pin to pin clear points మాట్లాడతాడు. ఆయన దగ్గర పిన్ టు పిన్ పాయింట్స్ ఉంటాయి. కాబట్టి ఫస్ట్ హరీష్ అన్నకి ఇవ్వండి. ఇప్పుడు మొత్తానికైతే బీఆర్ఎస్లో కొత్త ముఖ్యమంత్రి హరీష్ అన్నే కనబడుతున్నాడు, హరీష్ రావు పేరే వినబడుతున్నది. ఇప్పుడు సర్వే చూసినాక కూడా అంతే కదా, 4% ఉందండి కవితకు, 10% కేటీఆర్కి, 25% హరీష్ రావు, 61% కేసీఆర్. నేను కేసీఆర్కు బేసిక్గా ఏదైనా ఉంటుంది, ఎందుకంటే కేసీఆర్ తెలంగాణ ఉద్యమకారుడు, తెలంగాణ కోసం పోరాటం చేసిండు, తెలంగాణ రావడానికి క్రియాశీలక పాత్ర పోషించిండు, 10 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి పక్కా కేసీఆర్కు మంచి అంశాలు ఉంటాయి, దాంట్లో వేరే ఆప్షన్ లేదు. కానీ నెక్స్ట్ ప్లేస్లో మాత్రం హరీష్ రావు కనబడుతున్నాడు. హరీష్ రావుకు కాకుండా పొరపాటున కేటీఆర్ చేతిలో బీఆర్ఎస్ పార్టీ పెట్టిర్రా మటాష్ ఖతం చేసి పడేస్తారు, మీరు రాసి పెట్టుకోండి, ఇదే జరుగుతుంది, మీరు చూడదు. సరే చూద్దాం ఏం జరగబోతుందో. కానీ వర్గపోర్లు మాత్రం నడుస్తున్నాయి. కేటీఆర్ వెనకాల ఉన్నటువంటి వాళ్ళు కేటీఆర్ ఒక వర్గం. నేను చెప్తున్నా కదా, ఈ ఇప్పుడు 28 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు కదా, ఈ 28 మంది ఎమ్మెల్యేలలో కూడా హరీష్ అన్నకు 10 మంది ఉంటారు, కేటీఆర్కు 10 మంది ఉంటారు, 8 మంది కవిత దగ్గర ఉంటారు. అంటే వీళ్ళందరూ డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. ఎమ్మెల్యేలు వీళ్ళని అభిమానించేటోళ్ళు, వాళ్ళని అభిమానించే వాళ్ళ వర్గం, వీళ్ళ వర్గ పోర్లు ఉంటాయి కామనే. కానీ హరీష్ అన్నకు చాలా మంది ఎమ్మెల్యేలు, కేటీఆర్కి సంబంధించిన ఎమ్మెల్యేలు కూడా హరీష్ అన్నని ఇష్టపడతారు. ఎందుకంటే ఆయన వ్యక్తిత్వం అలాంటిది, చాలా down to earth person, simple person. కాబట్టి హరీష్ అన్న అంటే అందరికి ఇష్టం. హరీష్ అన్న కోపంతో ఉన్నా కూడా సంయమనంతో మాట్లాడతాడట. నేను చాలా మంది చెప్తారు కదా, నేను తెలుసుకుంటా కదా. కానీ చాలా అద్భుతమే హరీష్ అన్న. మరి చూడాలి, హరీష్ అన్నకు పార్టీ పగ్గాలు ఇస్తే మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది, కేటీఆర్కి ఇస్తే మాత్రం ఖతమైపోతుంది. చూద్దాం ఏం జరగబోతుందో.